2025వ సంవత్సరంలో ఆగస్టు 16వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది శ్రీకృష్ణుని పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాల్లో 8వ అవతారము శ్రీకృష్ణ అవతారం అండి. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని చెప్పేసి భగవంతులు వారు స్వయంగా చెప్పారు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారాన్ని ఎత్తారని చెప్పేసి పురాణాల్లో చెప్తున్నాయి. శ్రీకృష్ణావతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమునందు సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళపక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుని చెరలో జన్మించారు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు. రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భం కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటూ ఉంటారు. అయితే కృష్ణుడు చిన్నతనంలోనే గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలవడం జరుగుతుంది. కృష్ణాష్టమి నిర్ణయించేటప్పుడు కొందరు తిథిని ప్రాముఖ్యత ఇస్తే మరికొంతమంది ఏంటంటే నక్షత్రానికి ప్రాముఖ్యతనిస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని చెప్పేసి ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఎంతో పవిత్ర కృష్ణాష్టమి రోజున ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు, ధనవర్షం కురుస్తుంది, కోట్ల వర్షం కురుస్తుంది. అంతేకాదండి, ఈరోజు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త సంపాదన రెట్టింపు అవుతుంది, విపరీతంగా పెరుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుందండి. ఆ శ్రీకృష్ణుడు అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ కృష్ణాష్టమి రోజున ఏ రంగు దుస్తులు ధరించాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ముందైతే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మనం ఏంటంటే శ్రీకృష్ణాష్టమి రోజున ఈ విధంగా కనుక చేసామనుకోండి, మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి చెప్పుకోవచ్చండి. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తున్న చిన్న కృష్ణుని పాదాలు గీస్తారు. ఇది ఆ చిన్న కృష్ణుని యొక్క బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి ఉట్ల మీద వెన్న, పెరుగు, పాలు దొంగలించడం అనుకరించే శ్రీకృష్ణ జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు. వీధుల్లో ఎత్తుగా ఉన్న ఉట్లు కట్టి పోటీ పడి వాటిని కొడతారండి. అందుకే ఈ పండుగ ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ కృష్ణాష్టమి రోజున ఆడవాళ్ళు ఎల్లో కలర్ లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరను అయితే కట్టుకుంటారు. చాలామంది ఈ చీరను తప్పనిసరిగా అంచు ఉండేలా చూసుకోవాలండి. ఎప్పుడైనా సరే అంచు లేని చీరలు అనేవి ఎప్పుడూ కట్టుకోకూడదు. పసుపు రంగు లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరలను కట్టుకోండి. ఈ కలర్ లేనటువంటి వాళ్ళు ఏంటంటే రెడ్ కలర్ ఉండేటువంటి దుస్తులనైనా ధరించినా చాలు, మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఈ రంగు చీరలు ఉంటే ఆ చీరలని కట్టుకోవచ్చు. లేదండి మేము కొత్తవి కొనుక్కుందాం అనుకుంటున్నాము, పండగ కదా కొత్తవి కట్టుకుంటాము అనుకుంటే సరే పర్వాలేదు, అవన్నీ తెచ్చుకోవచ్చు. లేదు అంటే మీరు ఉన్న వాటిని చక్కగా వాష్ చేసినవైతే ఎల్లో కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఈ మూడు రంగుల్లో మీ దగ్గర ఏది ఉన్నా సరే దాన్ని కట్టుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ చీరల మధ్యలో మళ్ళీ బ్లాక్ కలర్ డిజైన్స్ కానీ బ్లూ కలర్ డిజైన్స్ కానీ ఏమీ ఉండకూడదు. బ్లూ బ్లాక్ మిక్స్ అవడం ఇట్లాంటివి మాత్రం అస్సలు లేకుండా చూసుకోండి. ఈరోజు ఈ పొరపాటును కూడా బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరించకూడదు. కనీసం ఈ కలర్ డిజైన్స్ కూడా ఉండకూడదు. కాదని ఈ కృష్ణాష్టమి రోజున బ్లాక్ లేదా బ్లూ కలర్ ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా కష్టాలు అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు, దుష్ట శక్తులు చేత పీడించబడతాయండి, నెగిటివ్ ఎనర్జీ చేత పీడింపబడుతుంది. ఎందుకంటే బ్లాక్ మరియు బ్లూ ఈ రెండు రంగులు మంచివి కావు. కాబట్టి కృష్ణాష్టమి రోజున ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులను అస్సలు ధరించవద్దు. ఎల్లో, గోల్డ్ రెండు ఈ మూడు రంగుల్లో ఉన్న దుస్తులు ధరించడం చాలా మంచిది. ఆడవాళ్ళు కాదు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ దుస్తుల విషయంలో ఈ నియమాలను పాటిస్తే శుభాలు కలుగుతాయి. హిందూ సాంప్రదాయంలో శ్రీకృష్ణుని ప్రత్యేకత మనం వేరే చెప్పక్కర్లా. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నారులకు చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో కూడా ఏదో ఒక రూపాన కృష్ణుడు కొలువై ఉంటాడు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో అందరికీ ఇష్టం. వ్యక్తి పుట్టినరోజు అన్నంతగా మనం నిర్వహించుకుంటాం. మన ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళ పుట్టినరోజు అన్నట్లుగా చేసుకుంటుంటామండి. సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి ఈ శ్రీకృష్ణుడిగా 8వ అవతారాన్ని జన్మించిన కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలవడం జరుగుతుంది. స్మార్తల తిథిని అనుసరించి పండుగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు చేసుకుంటారండి. శ్రీకృష్ణుడు జగద్గురువు గీతను బోధించిన లోకానికి దారి చూపాడు. శ్రీకృష్ణుడు అల్లరి బాలుడు, తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని చెప్పాడు. వెన్న దొంగ అందరి మనసులోనూ దోచుకున్నాడు. గోపాలకునిగా, సోదరునిగా, అసుర సంహారునిగా, ధర్మ సంరక్షకునిగా ఎన్నో రకాల పాత్రలను పోషించారు. ఎన్ని రకాల పాత్రలు పోషించినా అదంతా లోక కళ్యాణం కోసమే. అసలు ఈ కృష్ణ పరమాత్మ లేని భారతాన్ని మనం ఊహించలేం కదండి. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారిని చిన్న కృష్ణుడితో పోలుస్తారు. అందరూ కూడా ఈ చిన్న కృష్ణుడి ఇలాంటి సంతానానికి కావాలి అని కోరుకుంటూ ఉంటారు. బాగా అల్లరి చేసే పిల్లలు చిన్న కృష్ణుడు, అల్లరి కృష్ణుని అని పిలుస్తారు. కన్నయ్య అంటే అందరికీ ఇష్టమే. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు వాడ వాడల్లో సందడి వెలుకుంటూ ఉంటుంది. ఈ పండుగ పిల్లలదే, సందడంతా వారిదే. పంచ కట్టుకొని కొప్పులో నెమలి పించం, మెడలో ముత్యాల హారాలు వేసుకుని అచ్చం చిన్న కృష్ణుడిలాగా తయారవుతారు. ఇక ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కొన్ని తప్పులు అయితే మనం అస్సలు చేయకూడదు. కాదని కనుక చేశామనుకోండి కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి దూరమైపోతుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. ఆ పనుల్లో మొట్టమొదటి పని ఏంటండి అంటే ఈరోజు చిన్న పిల్లలందరిలో కూడా శ్రీకృష్ణుని మనం చూడాలి. ఈరోజు చిన్నపిల్లలు అల్లరి చేసినా వారిని తిట్టడం, కొట్టడం లాంటి పనులైతే మనం అస్సలు చేయకూడదండి. చిన్న పిల్లల పైన కోప్పడకూడదు. పెద్ద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్స్ కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. అలాగే ఈ కృష్ణాష్టమి రోజున నెలసరిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజనైతే చేయకూడదండి. కాదని కనుక చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, కష్టాల పాలైపోతారు. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడు ఎంతో ఇష్టమైనటువంటి గోవులను పూజించండి. గోవులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కొట్టొద్దు, హింసించొద్దు. తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది ఈ విధంగా కనుక చేస్తే. ఇంటికి అసలు మంచిది కాదు. శ్రీకృష్ణుడు జన్మాష్టమి రోజున భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం మాంసానికి కూడా జోలికి వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకు ఆడవాళ్ళని తుంచకండి, మగవాళ్ళ చేతి కోపించుకోండి. ఈ విధంగా ఈ తప్పులు పనులు కృష్ణాష్టమి రోజున చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని కనుక చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంటిలో వాళ్ళందరూ కూడా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, అరిష్టం చుట్టుకుంటుంది, తన తరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని చెప్పేసి మనకి పండితులు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ విషయాలను గుర్తుంచుకొని కృష్ణాష్టమి రోజున ఈ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త పడండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఏ రంగు చీర కట్టుకోవాలనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ రంగు చీరను కట్టుకుని సంతోషంగా జీవించండి, శుభ ఫలితాలను పొందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి వీడియోని. మీరు కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.